చూడండి మా ఫిషర్ మ్యాన్ ఏం చేస్తున్నాడో. ఇక్కడున్న వాటి అన్నిటితోనే ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాడు, ఎట్లా ఫిషెస్ పట్టాలి, ఏం చేయాలి అని చెప్పేసి. అరే దానికంటే ముందు ఇక్కడ పుస్తకాలు చాలా ఉన్నాయి చూడరా. ఇక మా బుల్లి మహారాజేమో ఇల్లంతా సందడి చేస్తున్నాడు చూడండి. ఈ హౌస్ ఓనర్ మంచి ఫిషర్ మ్యాన్ అట. చూడండి ఫిషింగ్కి సంబంధించినటువంటి పుస్తకాలు ఎన్ని పెట్టుకున్నాడో, వాల్యూమ్స్ ఉన్నాయి ఇంకా దాదాపు. మంచి టేస్ట్ ఉన్నటువంటి వ్యక్తి ఇతను. ఈ హాల్ చూడండి ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. ఇది fire place, realistic fire place అట. పైన ఒక అద్దము, దాంట్లో పడేటువంటి ప్రతిబింబాలు, టూ సైడ్స్ విండోస్. ఇక్కడ హాల్లో నుంచి చూస్తే బయట మంచి వ్యూ. అలాగే కిచెన్, డైనింగ్ ప్లేస్, ఎక్కడ చూసినా quotations. Today is a new day, ప్రతిరోజు కొత్త రోజే. వాళ్ళ వైఫ్ టీచర్, తన టేస్ట్కి తగ్గట్టుగా తను చాలా బాగా డిజైన్ చేసుకుంది ఇల్లు. వరల్డ్ మ్యాప్ చూడండి ఎంత బాగా ఉందో. మనం ఎలా అయితే దేవాలయాలకు వెళ్ళినప్పుడు అన్నీ సేకరించి పెట్టుకుంటామో, వీళ్ళు కూడా వాళ్ళ క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి అన్నీ కూడా డెకరేట్ చేసి పెట్టుకున్నారు. It's looks so good. మా అమ్మాయి చూడండి ఎంజాయ్ చేస్తూ ఉంది.
అది డిస్నీ అత్తమ్మ. I think she's fan of Disney.
ఆహా,
అక్కడున్న డిస్నీ మూవీస్లో వచ్చే థీమ్ పార్క్స్ అది.
ఓకే ఓకే.
ఆ మధ్యలో క్యాజిల్ అది.
ఈ కబ్ షెల్ఫ్లో ఉన్నాయన్నీ కూడా డిస్నీ మూవీకి సంబంధించినటువంటి కలెక్షన్ అంట.
అక్కడ సైడ్ కూడా అవే, ఆ పైన మిక్కీ మౌస్ కూడా అట్లానే పెట్టారు.
Okay, welcome home.